హలో బారు చెప్పు మీది ఏడి మీరు మిడియా మరి ఎంత ముందలు ఉంటావు ఈ థియేటర్ ముందరకుంటే ఇక్కడ టీఫో వస్తుండే అన్ని

ஜெய ஜமமா ஜெய ஜமமா அண்ணா அnder duran jana இக்லே கே Игорь ராமరెడ్డి ராமరెడ్డి గారి నాయகత్వం முடிடலை இக்லே ராமరెడ్డి ਸਰவত্তমరెడ్డి గారి నాయகత్వం முடிடலை இக்லே ராமరెడ్డి நான் கண்டு முன்னన్నారు அண்ணா ஓகே தேங்க்யூ சுரேஷ் தேங்க்யூ

డిసిసి ప్రెసిడెంట్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు కొందూరు రఘువీరారెడ్డి గారు తన ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి మన సూర్యాపేట నియోజకవర్గానికి రావడం వారికి స్వాగతం చెప్తున్నాను రఘువీరారెడ్డి గారు ఎన్నికల ముందు ప్రాంతంలో తిరిగినప్పుడు పూర్తిగా అవగాహన చేసుకుంటారు రాజకీయ అవగాహన చేసుకున్నాడు అదేవిధంగా సూర్యపేట భౌగోళికంగా కూడా పూర్తి అవగాహన చేసుకున్నాడు రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు పార్లమెంటు స్టేరింగ్ సెరమనీ తర్వాత మళ్ళీ మేము ఆహ్వానించి మేము పెద్ద ఎత్తున సన్మానం చేయాలనుకుంటున్నాం వారు ఈరోజు కార్యకర్తలు నాయకులు మాత్రం కలిసినందుకు రావటం జరిగింది నేను వారికి వదిలి చెప్పినా మీరు వచ్చే ముందు తెలియపరచండి ఏదైతే మా కార్యకర్తల నాయకులకు మంచి అభిప్రాయం ఉంది పెద్ద ర్యాలీని నిర్వహించాలని అదేవిధంగా పెద్దగా సభ నిర్వహించాలని ఆలోచన ఉందంటే లేదు మొదలు మిమ్మల్ని కలిసిపోతాను పార్లమెంటులో షేరింగ్ సెరమని తర్వాత పార్లమెంట్ సభ్యులుగా షేవింగ్ సరమని తర్వాత తప్పకుండా వస్తాను నేను రఘువీర్ రెడ్డి గారిని అంతకుముందు కూడా చెప్పినాను ఏదైతే ఇది సూర్యాపేట నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి ప్రత్యేకంగా రైతుల సమస్యలు ఇరిగేషన్ సమస్యలు అయితే రోడ్ల సమస్యలు అయితేంది అదేవిధంగా ఇక్కడ విద్యా సంస్థల విషయాలు అయితే ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల లేదు అదేవిధంగా గవర్నమెంట్ మహిళా జూనియర్ కళాశాల లేదు ఇవే కాకుండా సూర్యాపేట మున్సిపాలిటీలో చాలా ఇష్యూస్ ఉన్నాయి అందుగురించి నేను రఘువీరారెడ్డి గారిని కోరేది ఏంటంటే ఇక్కడ సూర్యాపేటలో మీరు అందరూ మొదలు ఈ నియోజకవర్గంలో ఉండబడిన ప్రాబ్లమ్స్ అన్ని మీకు విన్నవించేందుకు కార్యకర్తలకు అవకాశం ఉందని చెప్పి అని కోరుతున్నాను అదేవిధంగా ప్రతి రెండు మాసాలకో మూడు మాసాలకో తప్పనిసరిగా వచ్చి మన ప్రభుత్వం ఉంది కాబట్టి మీ మీరు మీతో పాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అయితే డిస్ట్రిక్ట్ మినిస్టర్స్ అయితే వారిని కూడా తీసుకొచ్చి సమీక్ష చేయించేటట్లయితే ఈ ఇచ్చిన వాగ్దానాలు అయితే ఉన్నాయో అసెంబ్లీ ఎన్నికల ముందు కానీ పార్లమెంట్ ముందు కానీ ఇచ్చిన ఆరు గ్యారెంటీస్తో పాటు చాలా మనం హామీలు ఇచ్చినాం ప్రజలు అవి ప్రజలకు చేరేటట్టు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి తరచుగా మీరు వచ్చేసి అధికారితో సంక్షే చేయమని చెప్పి నేను వారు కోరుతున్నాను వారు దానికి అంగీకరించారు ఇప్పటిదాకా కూడా కొన్ని సమస్యలు వారితో చర్చించడం జరిగింది వారు తప్పనిసరిగా రేపు పార్లమెంటు సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొందరిని వస్తారు వారు వచ్చి సమీక్ష చేయాల్సిందిగా నేను కోరుతున్నాను మరొకసారి వారికి ఈ నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా నాయకుల కార్యకర్తలు కష్టందుకు వచ్చిన సందర్భంగా వారు వచ్చినారు కాబట్టి వారికి ఉదయపూర్వకంగా స్వాగతం పలుకు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముగిసిన తర్వాత మళ్ళీ రేపు ఇరవై నాలుగు నుంచి పార్లమెంట్ సమావేశాలు మొదలు కాబోతున్నాయి ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో పార్లమెంటు సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను కాబట్టి ఈరోజు వచ్చి పెద్దలు దామోదర్ రెడ్డి గారి ఆశీర్వాదం తీసుకోవాలి అనే ఉద్దేశంతో ముఖ్య ఉద్దేశంతో ఈరోజు సూర్యాపేటకు రావటం జరిగింది సరే ఈ సందర్భంగానే ఇంకొక విషయం కూడా సూర్యాపేట నియోజకవర్గ ప్రజలు కూడా నన్ను భారీ మెజార్టీతోని డెబ్బై వేల మెజార్టీతోని చూడపేట ప్రజలు అందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది దానికోసం కృషి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలు నాయకులు అందరినీ ఒకసారి కలుసుకోవాలి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలిపాలి అనే ఉద్దేశంతో కూడా రావటం జరిగింది వాళ్ళందరికీ కూడా ఇక్కడ పనిచేసినటువంటి ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే వాళ్ళందరినీ కూడా ముందుండి నడిపినటువంటి పెద్దలు దామోదర్ రెడ్డి వెంకలకి నా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంతేకాదు ఇందాక లోపల ఉన్నప్పుడు దామోదర్ రెడ్డి అంకుల్ కూడా సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని సమస్యల విషయాలు కూడా చెప్తా ఉంటాయి ఎలక్షన్ల సందర్భంగా కూడా నేను చెప్పిన సరే అనుకోని పరిస్థితుల్లో ఇక్కడ అసెంబ్లీ నియోజక అసెంబ్లీ మేము ఓడిపోవాల్సి వచ్చింది కానీ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి ఆదరణ తగ్గింది తగ్గింది అని ఎట్లయితే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే విమర్శిస్తున్నారో సూర్యాపేట ప్రజలు వాళ్ళందరికీ కూడా ఓటుతో బుద్ధి చెప్పి డెబ్బై వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి అందించారు దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభుత్వం మీద ఎంత ఆదరణ చూపిస్తుంది కాబట్టి ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు రాష్ట్ర టీఆర్ఎస్ నాయకులకు కూడా ఈ సందర్భంగా మీకు ఒకటి తెలియజేయకున్నాం మీ అందరినీ తిరస్కరించారు కాబట్టి అసెంబ్లీ ఎన్నికలలో మీ అందరినీ ఓడగొట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలల్లో సగానికి సగం సీట్లలో డిపాజిట్ రాలేదు ఒక్కటంటే ఒక్క సీటు కూడా మీరు గెలుచుకోలేని పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయంటే ప్రజలు మీ మీద ఎంత ఏం ఆదరణ చూపిస్తున్నారు ఏం చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించుకొని దానికి తగ్గట్టు ప్రజల కోసం మాట్లాడండి ప్రజల కోసం పనిచేయండి కానీ ఇట్లాంటి మొన్న మధ్య జగదీశ్వర్ రెడ్డి గారు ఒక ఆరోపణ చేయటం జరిగింది ప్రజలు ఇట్లా ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులని చెప్పు చెప్పుతో కొడతారని మాట్లాడింది ఇట్లాంటివి మాట్లాడితే మేము కూడా మాట్లాడవచ్చు ఇంకా అధికారంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు అయితే ఇంకా ఎక్కువ మాట్లాడినారు మాటలు వినే ప్రజలు అసహ్యించుకునే అవన్నీ ఎక్కువయ్యే అహంకారపూరితంగా మాట్లాడబట్టే మీ అందరినీ ఓడగొట్టి ఈరోజు ప్రభుత్వం లేకుండా పోయింది ఈరోజు మీ పార్టీ పరిస్థితి అట్లుంది మీరు గుర్తుపెట్టుకోండి మేము మాట్లాడుతుందల్లా మీరు చేసినటువంటి ఛత్తీస్గఢ్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాని మీద ఒక జుడిషియల్ ఎంక్వైరీ చేసిన మాజీ జస్టిస్ గారు దానికి హెడ్ మీరు వారిని కూడా గౌరవించకుండా ప్రజల్ని గౌరవించకుండా అధికారుల్ని గౌరవించకుండా కనీసము మీరు జుడిషియల్ ఎంక్వైరీకి కూడా వాళ్ళకి అర్హత ఉంది అని మాట్లాడే పరిస్థితులు ఉన్నారు కాబట్టి మీరు అందరు గుర్తుపెట్టుకోండి ప్రజలందరూ కూడా అన్నీ గమనిస్తున్నారు వాళ్ళన్నీ తెలుసుకుంటారు చెప్పుతోని మమ్మల్ని కొట్టాలన్నా మిమ్మల్ని కొట్టాలన్నా మీరు కొడితే మేము పడము మేము కొడితే మీరు పడరు కానీ ప్రజలు మీరు తప్పు చేస్తే మిమ్మల్ని చెప్పులతోని కొడతారు మేము తప్పు చేస్తే మమ్మల్ని చెప్పులతో కొడతారు మీరు గుర్తుపెట్టుకోండి కాబట్టి ఇట్లాంటి ఆరోపణలు ఇట్లాంటి మాటలు మానుకోండి లేకుంటే మేము కూడా అట్లనే మాట్లాడవలసి వస్తుంది అది మీకు మంచిది కాదు మాకు మంచిది కాదు మీకు నిజంగా వివరణ ఉంటే మీరు తప్పు చేయకపోతే అవి ఏంది అనేది మేము మాట్లాడినా కానీ గణాంకాలతోనే మాట్లాడాలి మీరు మాట్లాడినా కానీ ప్రూఫ్స్తోనే గణాంకాలతోనే మాట్లాడాలి మీ ముందున్నది మీరు పెట్టండి ప్రజలు మీది నమ్మితే మమ్మల్ని చెప్పులతో కొడతారు మాది నమ్మితే మిమ్మల్ని చెప్పులతో కొడతారు కాబట్టి ఇప్పటికైనా టీఆర్ఎస్ నాయకులందరూ ఇవన్నీ మానుకోండి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిసిపోయినాయి లోకల్ బాడీ ఎలక్షన్స్ తప్ప ఇంకేవి లేవు అవి కూడా త్వరలోనే అయిపోతాయి దానికి కూడా ప్రజలు కూడా కా ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకే లోకల్గా కూడా అందరు కూడా కాంగ్రెస్ మీద మంచి ఆదరణ చూపిస్తున్నారు కాబట్టి లోకల్ బాడీలల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు భారీ మెజార్టీలతో గెలుస్తారని ఆశిస్తున్నాం ఆ తర్వాత ప్రజల కోసం మేము ఇప్పుడు ఎన్నికలన్నీ ముగిసిపోయినాయి కాబట్టి ప్రజల కోసమే ఈ నాలుగున్నర సంవత్సరాలు గట్టిగా పనిచేయాలని ప్రభుత్వం దృఢ ఉంది పెద్దలు దామోదర్ రెడ్డి గారు లాంటి వాళ్ళ ఆశీర్వాదంతో సూర్యాపేట నియోజకవర్గంలో కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలకు కావాల్సిన విషయాలన్నిటి కూడా అందుబాటులో ఉంటూ మేము పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ఎంపీగా నా బాధ్యత నేను నిర్వహిస్తా మంత్రులందరితో ప్రభుత్వంతో అందరితోని కూడా కోఆర్డినేట్ చేసుకొని అనుసంధానం చేసుకొని అని ఈ సందర్భంగా సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను